Kakinada జిల్లా శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో శ్రీ రాజా వత్సవాయి బుచ్చి సీతాయమ్మ మహారాణి బహద్దర్ 190వ వర్ధంతి వేడుకలు సత్రం చైర్మన్ సోమరౌతు చంద్రమౌళి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ, జనసేన నాయకులు మేడిశెట్టి బాబీ హాజరయ్యారు. ఈ సందర్భంగా సత్రం చైర్మన్ చంద్రమౌళి ఆధ్వర్యంలో ముందుగా మహారాణి బుచ్చి సీతాయమ్మ విగ్రహానికి ఎమ్మెల్యే సత్యప్రభ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. రాష్ట్ర road development corporation director Venna Siva ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ నూతన కమిటీ సభ్యులకు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం సుమారు 400 మంది వృద్ధులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా సత్రం వారు ఏర్పాటు చేసిన దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం మహారాణి సత్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాహితం కోరి సేవా కార్యక్రమాలు చేసిన వారు బుచ్చి సీతాయమ్మ మహారాణి వార్ల చరిత్రలో నిలిచిపోతారని, ఆమె 190వ వర్ధంతి రోజున పలు సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. రాజా బహదూర్ కుటుంబ సభ్యులు మన ప్రాంత ప్రజల కోసం చేసిన సేవలు చిరస్మరణీయమైనవని, వారి సేవా త్యాగాలు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుల పర్వత సురేష్, బద్ది రామారావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి వెంకట సుభాష్, లెక్కల రాము, కూటమి నాయకులు వీల సూరిబాబు, బొమ్మిడి సత్యబాబు, రాజాల చిట్టిబాబు, పోలం చిన్న, ఇటంశెట్టి సూర్య భాస్కర్, సాధనాల లక్ష్మీబాబు, గవిరెడ్డి గురునాథ్, రౌతు శివ, గాబు శివ, జ్యోతుల శివ తదితరులు పాల్గొన్నారు.
విజువల్ ఏం తీయట్లేదు నీదే.
మరియు అన్నదానం కార్యక్రమానికి
వరుపుల సత్యప్రభారాజా గారికి, అలాగే సర్వ శ్రీనివాస్ గారికి,
అనుకుంటున్నాను ఇప్పుడు అనుకుని.
మరి పాడైపోయింది. మేము చిన్న విలేకరులు, మేమంతా పెద్దలు.
దండ పట్టుకోండి. ఓకే.
చేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఒక వ్యక్తి చనిపోయిన 190 సంవత్సరాల తర్వాత కూడా మనం ఆవిడని తలుచుకుని గొప్పగా ఈ సంస్మరణ సభను ఇలా ఇంత వైభవంగా చేసుకోవడం అన్నది చాలా ఆనందించవలసిన విషయం. ఒక వ్యక్తిని ఏదైనా చనిపోయిన తర్వాత గుర్తు తెచ్చుకుంటున్నప్పుడే ఆ వ్యక్తి చనిపోయాక కూడా ఆ వ్యక్తి బతికున్నంత కాలం ఉన్న ఆ వ్యక్తిత్వం గురించి విలువలు కున్నప్పుడే మనం జన్మ సార్థకం అవుతుంది అన్నది నిజంగా ఇలాంటి సందర్భాల్లోనే మనం చెప్పుకోవాలి. ఆ రోజు ఆ దాత సీతాయమ్మ గారు ఏ ఆశయంతో అయితే ఏదైతే మనం బాటసారులకి, ఈ దారి నుంచి వెళ్ళే బాటసారులకైతే, పేదలకైతే, యాత్రికులకైతే ముఖ్యంగా, ఎందుకంటే మన పక్కనే అన్నవరం ఒక పవిత్ర పుణ్యక్షేత్రం ఉంది. దానికి ప్రతిరోజు కూడా ఎన్నో రాష్ట్రం నలుమూల నుంచి కూడా రావడం జరుగుతుంది. వారి యాత్రికులకు కూడా వారికి ఇలా సదుపాయాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆవిడ చేసిన ఇంత త్యాగాన్ని మనం ఈరోజు నిజంగా దాన్ని సక్రమంగా అమలు పరచుకోవడంలో ఆ త్యాగానికి విలువ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిజంగా ఆ రోజు ఆవిడ ఆ కుటుంబం మనకి ఈ సదరానికి సంబంధించి అంతకుముందు 500 ఎకరాలు ఇవ్వడం జరిగిందని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు దాన్ని రౌతులపూడిలో రైతులకి సగమైతే ఈరోజు ఉన్న ఈ 286 ఎకరాలకు సంబంధించిన వాటి నుంచి వచ్చిన దాన్ని నిజంగా ఒక సక్రమ పద్ధతుల్లో వాటిని అమలు చేయడం అన్నది ఇన్ని సంవత్సరాలుగా నిజంగా గొప్ప విషయం. రాబోయే కాలంలో కూడా ఈ పాలకవర్గ సభ్యులకు, ఈ సిబ్బందికి అందరికీ కూడా దీన్ని ఆ ఆశయాన్ని సక్రమంగా ముందుకు వెళ్ళేలా, నలుగురికి ఉపయోగపడేలా, దీనికి సంబంధించిన అన్నిటిని కూడా నలుగురికి ఉపయోగపడేలా ముందుకు తీసుకెళ్లాలని, దానికి నా వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని మనస్ఫూర్తిగా ఇక్కడ తెలియజేసుకుంటూ, మరొక విషయం, ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకునే సంస్మరణలో ఈ సభలో అన్నదానం, వస్త్రదానం ఇవ్వడంతో పాటు నేను ఎన్నికైన తర్వాత, శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఒక చిన్న ఆలోచన వచ్చింది. దాన్ని మన చైర్మన్ గారు మేము కూడా ఆలోచించి ఏదైతే శంఖవరం మండలంలో ఉన్న పిహెచ్సి, రౌతులపూడిలో ఉన్న సిహెచ్సికి సంబంధించిన ప్రతి నెల 9వ తారీఖు.
నియమింపబడ్డ
కమిటీ చైర్మన్ గారు, మళ్ళీ మిగతా చైర్మన్ గారు చంద్రబాబు గారికి, మిగతా బోర్డు మెంబర్స్ అందరూ కూడా ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. దీనికి చాలా చరిత్ర ఉంది, అంటే బ్రహ్మాండమైన ఆస్తులు ఉన్నాయి శంఖవరం మండలం, రౌతులపూడి మండలాల్లో కూడా. ఈ బుచ్చి సీతయ్యమ్మ రాజా గారి పెద్దాపురం మహారాణా కాలేజీ కాడి నుంచి ఇక్కడ కానీ చాలా ఆస్తులు ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడ కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా చరిత్ర ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఆవిడ వర్ధంతి రోజున ఇక్కడ ఉన్న పేదవాళ్ళకి దుప్పట్లు ఇచ్చి, బట్టలు ఇచ్చి, భోజనాలు పెట్టి పంపడం ఇక్కడ కార్యక్రమంగా జరుగుతుంది. అదే కార్యక్రమం మీద గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమం అయిన వెంటనే మీ అందరికీ కూడా ఆవిడ చేతుల మీద దుప్పట్లు ఇచ్చి కార్యక్రమం అయిన తర్వాత భోజనాలు ఉన్నాయి, భోజనం చేసి వెళ్ళవలసిందిగా ఈ కార్యక్రమం ద్వారా మేము కోరడం జరిగింది. మిగతా కార్యక్రమాలు కూడా నడపవలసిందిగా కోరుతున్నాను.